రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోబోతోంది. ఈ మేరకు బోగస్ సర్టిఫికెట్లతో పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారులను గుర్తించి పెన్షన్ కట్ చేసేందుకు కసరత్తు ముమ్మరం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరవై ఏడు లక్షల మంది వివిధ కేటగిరీల్లో పెన్షన్లు తీసుకుంటున్నట్లుగా, దివ్యాంగుల కోటా కింద సుమారు ఎనిమిది లక్షల మంది పెన్షన్లు తీసుకుంటున్నారు. అందులో చాలా మంది అనర్హులు ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి పెన్షన్లు తీసుకుంటున్నట్లుగా గుర్తించి వారిని అధికారులు నోటీసులు కూడా జారీ చేశారు. ఎనిమిది లక్షల మందిలో సుమారు అరవై మందికి పైగా సదరం క్యాంపు ఏర్పాటు చేసి తిరిగి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేపట్టనున్నట్లుగా అధికారులు వెల్లడించారు. ఈ క్రమంలోనే ఎవరైనా నకిలీ సర్టిఫికెట్లతో పెన్షన్లకు దరఖాస్తు చేసుకుంటే ప్రాథమికంగా దరఖాస్తులను పక్కకు పెట్టాలని మంత్రి బాలవీరాంజనేయ స్వామి అధికారులకు సూచించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి క్రాంతి, రాష్ట్రంలో బోగస్ సర్టిఫికెట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరినీ గుర్తించి వెంటనే వాళ్ళందరికీ పెన్షన్లు ఆపేయాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఒక స్క్రూటినీ కూడా జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ ఏంటి క్రాంతి?
ఎస్ విజయ్, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలంటూ కూడా ప్రతిపాదించిన నేపథ్యంలో ప్రస్తుతం గత ప్రభుత్వ హయాంలో ఏవైతే కొన్ని బోగస్ కార్డులు ఉన్నాయనేది కూటమి ప్రభుత్వం మొదటి నుంచి కూడా చేస్తున్న దీనిపైన కసరత్తు అయితే కొనసాగుతుంది. బోగస్ కార్డులు అనేకంగా ఇచ్చారు, విచ్చలవిడిగా ఇచ్చారంటూ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే అటు బోగస్ కార్డులకు సంబంధించి ఏవైతే పనులో కొంత సర్కారు కీలకంగా ఒక నిర్ణయం తీసుకుంది. బోగస్ సర్టిఫికేట్లతో పెన్షన్ తీసుకున్న వారిపైన కూడా ఫోకస్ పెట్టిన పరిస్థితుంది. పెన్షన్లకు సంబంధించి అటు సదరన్ సర్టిఫికేట్లు, అదేవిధంగా వికలాంగులకు సంబంధించి ఏదైతే ఇస్తున్న పెన్షన్లో అవకతవకలు జరిగాయి. బోగస్ సర్టిఫికేట్లతో అనేక మంది పెన్షన్లు తీసుకుంటున్నారనే ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ప్రస్తుతము దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏడు లక్షల మంది పెన్షన్దారులు ఉంటే దివ్యాంగుల కోటా కింద సుమారు ఎనిమిది లక్షల మంది పెన్షన్ తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి పెన్షన్ తీసుకున్నట్లుగా కూడా ప్రభుత్వం సంబంధించి అధికారులు గుర్తించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే దాదాపు ఎనిమిది లక్షల మందిలో సుమారు అరవై మందికి పైగా సదరన్ సర్టిఫికేట్ తిరిగి వైకల్య నిర్ధారణ పరీక్షలు చే చేపట్టినట్టుగా కూడా అధికారులు అయితే వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే మళ్ళీ ఏదైతే ఆ వైకల్యానికి సంబంధించిన సర్టిఫికేట్ కి సంబంధించి ఏదైతే మళ్ళీ పరీక్ష చేస్తారో దానిలో గనక మళ్ళీ అది వైకల్యం ఉన్నట్టు వస్తే వారికి కొనసాగే అవకాశం ఉండదు. లేనట్టు వస్తే కనుక ఖచ్చితంగా ఆ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేయడంతో పాటు సంబంధిత అధికారికి సంబంధించి కూడా చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వము ఏర్పడిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతము వాటిపైన దృష్టి అయితే సారించారు. దానిలో భాగంగానే ఈ కార్డులు నకిలీ బోగస్ కార్డులు రేషన్ కార్డులకు సంబంధించి ఏరివేతలో భాగంగా అనంతరం త్వరగా కొత్త కొత్త కార్డులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. Vijay.
Right, thank you Kranthi.